social media, Instagram, Facebook వీటి మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఆ! ఏ
ఎందుకంటే girls ఇప్పుడు చాలామంది social media చూడాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అంటే విచ్చలవిడితనం అయిపోయింది.
మీడియా అంటే ఎంత పెద్ద వాళ్ళైనా అధఃపాతాళానికి తొక్కేస్తది.
హ్మ్. హ్మ్.
ఎంత చిన్న వాళ్ళైనా ఒక మంచి హైప్ లేపుతుంది.
పైకి లేపుతది. హ్మ్.
That is media.
ఇప్పుడు యూట్యూబ్‌లో అంటే ఎట్లా ఉంటదంటే మేడం, ఏదన్నా కొంచెం ఏదన్నా వైల్డ్ కంటెంట్ ఉందంటే ఆటోమేటిక్‌గా యూట్యూబ్ వాడు కొన్ని లిమిట్స్ పెడతాడు.
ఓకే.
ఈ social media ప్లాట్‌ఫార్మ్స్ అంటే ఈ ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఇయన్నీ వీటికొచ్చేసరికి ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయటం.
హ్మ్. అవును. హ్మ్.
సో, మీరు ఒక మహిళగా మీరేం చెప్తారు? అంటే ఇట్లా వల్గారిటీ చూపించే యూత్ girls కి, వుమెన్స్‌కి.
ఏం చెప్తామంటే ఒకటి డైలాగ్ చెప్తారు.
హ్మ్.
సో, ఇప్పుడు నేను రాజకీయం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నీకెందుకు అనుంటే, ఈ స్వేచ్ఛా భారతదేశంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వతంత్రం ఉంది. కాబట్టి మాట్లాడుతున్నానని నా వర్షన్‌లో నేను చెప్తా. ఏది పొలిటికల్‌గా మాట్లాడుతున్నాను కాబట్టి.
హ్మ్.
సో, అదే విధంగా డ్రెస్అప్‌లో మేము ఈ స్వేచ్ఛా భారతదేశంలో అందరికీ స్వేచ్ఛగా తిరిగే హక్కు ఉంది కాబట్టి మాకిష్టం వచ్చిన డ్రెస్సులు మేము వేసుకుంటాం సమాధానం చెప్తారు. దానికి మీ ఆన్సర్ ఏంటి?
వల్గారిటీ కూడా ఎక్కువైపోయింది కదా! వల్గారిటీ అట్లా కరెక్ట్ కాదు కదా!
అది ఎవరికి ఉండాలి? చూసే వాళ్ళకు ఉండాలా?
హ్మ్. హ్మ్.
లేకపోతే చూపించే వాళ్ళకు ఉండాలా? ఇప్పుడు నీ ఇన్‌స్టాగ్రామ్‌లోకి ఒక అమ్మాయి డ్రెస్ సెటప్ సరింగా లేకుండా వస్తుందనంటే నువ్వు ఇమ్మీడియేట్‌లీగా దాన్ని బ్లాక్ చేయగలుగుతున్నావా?
హ్మ్.
నీ నీ ఫోన్‌లోకి రాకుండా బ్లాక్ చేయగలుగుతున్నావా? లేదు కదా! నువ్వు చూస్తూనే ఉన్నావు కదా! చూసే వాళ్ళు ఉండబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. సో, ఎవరిది తప్పంటావు? చూసే వాళ్ళది తప్పంటారా?
అంటే చూపించే వాళ్ళు ఉండబట్టి చూసేవాళ్ళుగా ఉన్నారని అనుకోకూడదా?
అదే అంటున్నా నేను కూడా.
అంటే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు అనుకోవాలా?
చూసి అదే ఎవరో ఒకరు తగ్గాలి కదా! బట్ ఇద్దరు తగ్గనప్పుడు ఎలా ఉంటుంది?
హ్మ్.
అలానే ఉంటుంది సొసైటీ అంటే.
హ్మ్.
ఇప్పుడు మీ దాంట్లోకి వస్తున్నప్పుడు మీరు దాన్ని, సో ఈ అమ్మాయి అన్ని కొంచెం వల్గర్‌గా పెడుతుంది. నేను ఈ అమ్మాయిని బ్లాక్ చేసుకుంటాను మీకు ఎప్పుడైనా అనుకున్నారా?
హ్మ్.
అనిపించిందా?
హ్మ్.
లేదు కదా! సో వేరే వాళ్ళకి ఎవరికి అనిపించిందా? లేదు కదా! సో అలా అనిపించినప్పుడు వాళ్ళు చేస్తూనే ఉంటారు. వన్స్ చూసేవాళ్ళు ఆ అమ్మాయి ఆపేయొద్దని చెప్పట్లా. కానీ చూసే వాళ్ళు ఆపేస్తే మళ్ళీ చేయరు కదా! మరి దాన్ని ఎందుకు ఆలోచించడం లేదు?
హ్మ్. హ్మ్.
మీరు చూపిస్తున్నారు కాబట్టి మేము చూస్తామని అంటున్నారు.
హ్మ్.
కాకుండా వాళ్ళు చూస్తే మేము చూడము, మేము బ్లాక్ చేసుకుంటాం అనుకుంటే ఇవన్నీ జరగవు కదా!
హ్మ్.
క్రమేణా తగ్గించాలి అనుకుంటే.
హ్మ్.
కానీ అలాంటి ఆలోచన ఎవరికి లేదుగా.
అది మీ అభిప్రాయం.
ఎస్.